హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. ఇలా మన ఛానల్లో మీ జీవాలు ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం తిప్పి రెండు నిమిషాలు మూడు నిమిషాలు నీట్గా వీడియో తీసి గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు, మేకలు అయితే ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు, పొట్టేళ్ళు అయితే ఎన్ని పొట్టేళ్ళు, వాటి ఏజ్ ఎంత, లైవ్ వెయిట్ ఎంత వస్తుంది, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు నీట్గా రాసి కింద టైటిల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్ పంపించారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అప్లోడ్ చేస్తాం బ్రదర్. మన వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ ఎవరైనా జీవాలు కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్లో మీ నెంబర్ పెడతాను కాబట్టి మీ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా పోతే వచ్చేసి వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి నలభై ఐదు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి బ్రదర్. మొత్తం టోటల్ అయితే నలభై ఐదు పిల్లలు అయితే అమ్మకానికి ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి అన్న అయితే మనకి ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు మూడు కలిపి ఉన్నాయండి బ్రదర్. ఇవి మీకు లైవ్ వెయిట్ కావాలన్నా లైవ్ వెయిట్ ప్రకారమైనా ఇస్తున్నాడు, లేదు జతల పరంగా కావాలంటే జతల పరంగా అయినా ఇస్తున్నాడు. మనకి జతల పరంగా అయితే జత వచ్చేసి మనకి అన్న పంతొమ్మిది వేల ఎనిమిది వందలుగా చెప్తున్నాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, బేరం చేసుకునవచ్చు. కట్ట మీద అయితే పంతొమ్మిది వేల ఎనిమిది వందలుగా చెప్పాడు. అది మీరు అన్న నెంబర్ కాల్ చేశారంటే మీకు బేరం అది ఫైనల్ రేట్ అయితే కాదు. లైవ్ వెయిట్ కావాలన్నా సరే లైవ్ వెయిట్ కావాలన్నా సరే లైవ్ వెయిట్ వచ్చేసి కేజీ మూడు వందల ఎనభై ఐదు చెప్పున్నాడు. అది కూడా ఫైనల్ రేట్ కాదు, మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. లైవ్ వెయిట్ కూడా కొంచెం తగ్గుతుంది, బార్గెనింగ్ చేసుకునే అవకాశం ఉంది. జతల పరంగా కూడా పంతొమ్మిది వేల ఎనిమిది వందలుగా చెప్పాడు. అది ఫైనల్ రేట్ కదన్నా, ఫోన్ చేశారంటే మీరు బేరం అయితే చేసుకునే అవకాశం ఉంది. ఓకే బ్రదర్, ఇంకా అడ్రస్ వచ్చేసి ఆ ప్రకాశం డిస్టిక్ కనిగిరి మండలం కలగట్ల విలేజ్ బ్రదర్. ఇవి వచ్చేసి కనిగిరి నుంచి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఇది ప్రకాశం డిస్టిక్ కనిగిరి మండలం కలగట్ల విలేజ్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి నాకు కూడా తెలుసు మన అన్న. ఓకే బ్రదర్, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ కానీ కాల్ చేయండి, లేదా నాకు కాల్ చేసినా నేను అన్నతో మాట్లాడి మీకు పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇవే కాకుండా ఇంకెవరికైనా నాలుగు నెలలైనా ఐదు నెలల పిల్లలు కావాలన్నా ఉన్నాయి, రెండు మూడు బ్యాచ్లు ఉన్నాయి. నా నెంబర్ కాల్ చేశారంటే మీకు వాటి డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. ఓకే బ్రదర్, పిల్లలైతే మనకి ఐదు నెలలు సారీ ఐదు నెలలు ఆరు నెలలు ఏడు నెలలు మూడు కలిపి ఉన్నాయి. మీకు ఎలా లైవ్ వెయిట్ కావాలన్నా జతల పరంగా కావాలన్నా ఇస్తానని చెప్పాడు. ఓకే బ్రదర్, ఇంకొక విషయం చెప్పాలి. వీడియో తీసేవాళ్ళు కొంచెం నీట్గా తీసి పంపించారు బ్రదర్. ఎందుకంటే మన వీడియో చూసి ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి వస్తుంటారు. వీడియో క్లారిటీగా లేకపోతే దగ్గరకు వచ్చిన తర్వాత పిల్లలు బాగాలేకపోతే అంత దూరం వచ్చి ఇంత దగ్గరకు వచ్చి పిల్లలు బాగాలేదంటే వాళ్ళు బాధపడతారు. కాబట్టి అంత ఖర్చు పెట్టుకొని అంత దూరం వస్తారు. కాబట్టి వీడియో మీరు తీసేవాళ్ళు నీట్గా తీసి పంపించండి. మన ఛానల్లో పెట్టిన తర్వాత వాళ్ళు పిల్లలు గొర్రెలైనా సరే మేకలు ఏమైనా చూసి వాళ్ళకి నచ్చి మీ విలేజ్కి వచ్చి కొన్ని తీసుకెళ్తారు. కాబట్టి కొంచెం నీట్గా వీడియో తీసి పొలంలో మేసేటప్పుడు కాకుండా మన షెడ్లో ఉన్నప్పుడు, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వీడియో తీయండి, నీట్గా కనిపిస్తాయి. పొలంలో మేసేటప్పుడు ఎక్కడెక్కడో ఉంటాయి, దూరంగా క్లారిటీ కనిపించదు. ఓకే బ్రదర్, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.